అట్లాంటిది రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లు, అంటే ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నుంచి మీరు ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదహైదు కోట్లకు నష్టాన్ని పెంచినారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి, ఎందుకంటే అకౌంట్స్ అక్కడి వరకు వచ్చినాయి కాబట్టి, కంపెనీస్ కాబట్టి, ఇరవై తొమ్మిది వేల నూట పది కోట్లు. అంటే మీరు నికరంగా ఇరవై మీ ఐదేళ్ల పాలనలో విద్యుత్ సరఫరా సంస్థల నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు మీరు పెంచితే, మేము కేవలం మూడు వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే మా టైంలో జరిగింది. అంటే మీ టైంలో టోటల్ ఐదు సంవత్సరాలు విద్యుత్ సరఫరాల నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు అయితే మా సమయంలో మూడు వందల తొంభై ఐదు కోట్లు. మీరు ముప్పై నాలుగు శాతం పెంచితే మాది కేవలం సున్నా పాయింట్ మూడు శాతం మాత్రమే. కానీ మాకు చిత్తశుద్ధి లేదంట, మాకు అసలు విద్యుత్ సంస్థలు నడిపేది కాదంట. పూర్తి అప్పులు విద్యుత్ సంస్థలు అన్నిటికి కలిసిన అప్పులు చూస్తేనండి, విభజన నాటికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల యాభై రెండు కోట్లు ఉండగా మీరు దిగిపోయేటప్పటికి ఐదేళ్ల పాలన తర్వాత ఎనభై ఆరు వేల రెండు వందల పదహైదు కోట్లు అయింది. మేము దిగిపోయేటప్పటికి ఒక లక్ష ఇరవై రెండు వేల ఐదు వందల పద్దెనిమిది కోట్లు. అంటే మీ ఐదేళ్ల పాలనలో ఏవైతే అప్పులు విద్యుత్ సంస్థల అన్నిటికీ కంబైన్డ్గా జెన్కోలు ట్రాన్స్కోలు అన్నిటి కలిపిన అప్పులు చూస్తే యాభై ఆరు వేల ఆరు వందల అరవై నాలుగు కోట్లు మీ ఐదేళ్లలో అప్పులు పెరిగితే మా సమయంలో ముప్పై ఆరు వేల ఆరు వందల మూడు కోట్లు అండి. అంటే సంవత్సరం మీద సంవత్సరం సగటు చూసుకున్నట్లయితే C A G R compounded annual growth rate మీ ఐదేళ్ల పాలన ఇరవై మూడు పాయింట్ ఎనిమిది అంటే ఇరవై నాలుగు శాతం మీరు పెరిగితే మాది ఏడు శాతం పెరిగిందండి. అయినా కూడా ఇదే విధంగా చెప్తారు మీరు. ట్రూ అప్ ఛార్జీలు అండి, ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మీరు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా ఆరు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్ల నుంచి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల పదిహేడు కోట్లకు ఇరవై పెరిగినప్పుడు ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్లు నష్టాల్లోకి వచ్చింది. ఏపీఈఆర్సీ రెగ్యులే ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఏం చేస్తారు వాళ్ళు, దీన్ని ట్రూ అప్ కింద మళ్ళా వినియోగదారులకు యాడ్ చేస్తారు. యాడ్ చేస్తే మీరు చేయలే. ఎందుకు చేయలే మీరు? మేము చేయము, మేము పెంచము అన్నారు. మీరు చేయకుండా ఉన్నందువలన మేము చేయాల్సి వచ్చింది సంస్థలు నడిచేదానికి. అక్కడికి కూడా మేము కేవలము రెండు వేల మూడు వందల కోట్లు మాత్రమే వినియోగదారుల మీద వేయడం జరిగింది. మీరు అల్లరి అల్లరి చేస్తారు. ఎట్లా మీరు కానీ జనసేన పార్టీ కానీ కూటమి కానీ ఎట్లా చేస్తారు, ఎట్లా చేస్తారు, అసలు ట్రూ అప్ అంటే ఏమి, ఎఫ్పిసిసిఏ అనేది కొత్త పదం మీరు తెచ్చినారు. ఇప్పుడు మీరు చేస్తుండేదండి ఐదు నెలల్లోనే మీరు ఆరు వేల డెబ్బై రెండు కోట్లు ఐదు నెలల్లోనే మీరు ఇప్పుడు fuel and power purchase cost adjustment వేస్తూ ఐదు నెలల్లోనే, ఇది కాక ఇంకా పన్నెండు వేల కోట్లు వేసేదానికి రెడీ చేసి ఇంచుమించు పద్దెనిమిది వేల కోట్లు మీరు వినియోగదారుల మీద వేసేదానికి నిజమా కాదండి?
ఆరు వేలు ఆల్రెడీ వేసినారు, పన్నెండు వేలు లైన్లో ఉంది వేసేదానికి. ప్రభుత్వం ఏర్పాటు చేసుకునేటప్పటికి పంతొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు పబ్లిక్ అకౌంట్లో ఉన్నింది. అంటే ఎంప్లాయీస్కు సంబంధించినది డిపాజిట్స్, ఇతర ఏవైతే ట్రాన్సాక్షన్ లేక అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ లేకి రాష్ట్ర ఆదాయానికి సంబంధం లేకుండా ఉండే డబ్బులు, కేవలం రాష్ట్రం బ్యాంకర్ మాదిరి టెంపరీగా మనం రాష్ట్రం దగ్గర పెట్టే డబ్బులు ఏదైతే పబ్లిక్ అకౌంట్ అంటామో పంతొమ్మిది వేల నూట ముప్పై ఎనిమిది కోట్లు ఉండిందండి. మీరు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది దిగిపోయిన నాటికి డెబ్బై ఆరు వేల ఐదు వందల పదహారు కోట్లు అయిందండి. అంటే మీరు ఎంప్లాయీస్ డబ్బులు యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు ఎంప్లాయీస్ డబ్బులు మీరు ఇతర పర్పసెస్కు వాడినారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మేము దిగిపోయేటప్పటికి ఆ పబ్లిక్ అకౌంట్ కాస్త డెబ్బై ఏడు వేల నూట డెబ్బై ఒకటి అయిందండి. మీ లెక్కల ప్రకారమే ఇది, మీ లెక్కలే టోటల్ చేసుకోండి. అంటే ఐదు సంవత్సరాల తర్వాత మేము మీ మీద పెంచినది ఆరు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే. మీరు రెండు వేల పద్నాలుగు పదహైదు ప్రభుత్వం ఏర్పాటు చేసుకునేటప్పటికీ పద్దెనిమిది పంతొమ్మిది దిగిపోయేటప్పటికీ ఎంప్లాయీస్కు సంబంధించిన డబ్బులు యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు, యాభై ఏడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వాడితే మేము కేవలం ఆరు వందల యాభై ఐదు కోట్లు మాత్రమే ప్రభుత్వ అవసరాలకు వాడినది. మీరండి మాకు చెప్పేది ఎంత అన్యాయంగా. గ్యారంటీస్ అండి, మాట మాట్లాడితే గ్యారంటీస్ మీరు ఇచ్చినది కదండి ఇది గ్యారంటీసు. పేజ్ నెంబర్ పదహారు మీరు ఇచ్చినది కదా గ్యారంటీసు. గ్యారంటీస్ ఎంత ఇచ్చినారండి? పవర్ కానీ అదర్ కానీ గ్యారంటీస్ చూస్తే ముప్పై అంతా కలిస్తే ఒక లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు మీదే కదండి ఫిగర్. మళ్ళీ ఏ విధంగా ఈరోజు చెప్తున్నారు దీంట్లో చూపించిన ఫిగర్ కాదని? ఏ విధంగా మీరు గ్యారంటీలు ఎక్కువ అంటున్నారు? ఏ విధంగా కార్పొరేషన్ అప్పులు ఎక్కువ అని అంటున్నారు? ఎంత అన్యాయం అండి. ఎందుకు ఇట్లా అంటే మీకు అర్థం కావడం లేదా, లేదా అర్థం కానట్లు మీరేమన్నా ఇది చేస్తున్నారా? నాకైతే చాలా విచిత్రంగా ఉంది అసలు ఇది. పోనీ మీరు ఇచ్చిన అకౌంట్స్ కదండి ఇది కాక ఇదేందండి ఇది?